idtv మన ఉనికి మన వాణి.
నేడు మేడే కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని జీడిమెట్ల పారిశ్రామిక వాడలోని East Coast Magnet Private Limited, Vasudha Farm, Andhra Polymers పరిశ్రమల్లో నిర్వహించిన వేడుకలకు స్థానిక MLA, BRS party whip KV Vivekanand ముఖ్య అతిథిగా హాజరై కార్మిక విభాగం జెండాను ఎగరవేసి కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ నిర్మాణంలో ప్రతి కార్మికుడి కష్టం, చెమట చుక్కలు ఉంటాయని, కార్మికుల ద్వారానే దేశ ప్రగతి సాధ్యమని అన్నారు. అనంతరం East Coast Magnets Private Limited company నందు నిర్వహించిన వేడుకల్లో యూనియన్ సెక్రటరీ ఎం శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు డి అశోక్ బాబు తదితరులు పాల్గొని ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గారిని సాలువాతో సత్కరించారు. అదేవిధంగా వసుధ ఫార్మా యూనిట్ 1లో నిర్వహించిన మేడే వేడుకల్లో స్థానిక mla vivekananda ముఖ్య అతిథిగా హాజరై కార్మిక జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో working president, vice president Srinivas, general secretary Praveen Kumar తదితరులు పాల్గొని ముఖ్య అతిథులను సత్కరించారు. మరోవైపు ఆంధ్ర పాలిమర్స్ నందు ఏర్పాటు చేసిన మేడే వేడుకల్లో స్థానిక mla vivekananda ముఖ్య అతిథిగా హాజరై యూనియన్ కార్మిక జెండాను ఎగురవేశారు. ఈ వేడుకలో ప్రధాన కార్యదర్శి డి రసూల్, ఉపాధ్యక్షులు DMC Ramesh, joint secretary P Ravikiran, ఇతర కార్మిక నాయకులకు mla KP Vivekanand గారు కార్మికులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా fisheries co operator chairman Manneraju, BRS party division అధ్యక్షులు పోలీస్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.